నవ్వుతూ బతకాలిరా అంటారు పెద్దలు. నవ్విస్తూనే ఎలా బతకాలో నేర్పుతారు విశిష్ట గురువులు. చలోక్తులు విసురుతూ సాగే వారి బోధలు శిష్యుల మనసుల్లో సులువుగా నాటుకుంటాయి. ఒకసారి ఒక పామరుడు ఆదిశంకరాచార్యుల దగ్గర వచ్చి, స్వామి నాకేమీ తెలియదు, మీరే చెప్పాలి అన్నాడట. దానికి శంకరులు, నాయనా నీకు కనీసం ఏమీ తెలియదన్న విషయమైనా తెలుసు, నాకు అది కూడా తెలియదే అన్నారట. అక్కడున్న వారంతా నవ్వుకున్నారట. ఇలాంటి వారి మధ్య ఉన్నప్పుడు శిష్యులకు కూడా చమత్కారం వంటబడుతుంది. అలాగే హాస్యంతో కూడిన ఒక చిన్న కథని కూడా విందాం. కథ పేరు కనపడని సంకెళ్ళు. పేరు వినడానికి సీరియస్గా ఉంటుంది, కానీ కథ చాలా హాస్యంగా ఉంటుంది. అదేంటో చూద్దామా? విందాం. లోగడ ఎడారి దేశానికి చెందిన ఓ ప్రముఖ వ్యాపారి వంద ఒంటెలపై సరుకు వేసుకుని దూర ప్రాంతానికి ప్రయాణమయ్యాడు. సాయంత్రమైంది. ఆ రాత్రికి ఓ గ్రామం పరిసరాల్లో బస చేసి ఉదయాన్నే ప్రయాణం కొనసాగించాలనుకున్నాడు. ఒంటెలను ఎడారిలో కట్టేసి డేరా వేసుకుని కాస్త నడుము వాలుద్దామని నిర్ణయించుకున్నాడు. తొంభై తొమ్మిది ఒంటెలను ఇసుకలో కర్రలు పాతి కట్టేశాడు. ఒక ఒంటెకు మాత్రం తాడు దొరకలేదు. అలాగే అలాగే వదిలేసి పడుకునేందుకు మనసొప్పలేదు. ఖరీదైన ఒంటె పారిపోతే చాలా నష్టం. పనివాణ్ణి ఒంటెలను చూస్తుండమని చెప్పి సమీపంలోని గ్రామానికి వెళ్ళాడు ఆ వ్యాపారి. అక్కడ అతనికి కావాల్సిన తాడు దొరకలేదు. విచారంతో తిరిగి వెళ్లిపోతున్న వ్యాపారిని ఒక గ్రామస్తుడు ఆపాడు. విషయం కనుక్కొని, నా దగ్గర తాడైతే లేదు, కానీ నీకో పెద్ద మనిషిని పరిచయం చేస్తాను. అతడు తాడైనా ఇస్తాడు, లేదా ఏదో ఒక ఉపాయమన్నా చెబుతాడు అని వ్యాపారిని పెద్దాయన దగ్గరకు తీసుకెళ్లాడు. ఆ పెద్దాయన వ్యాపారి చెప్పిందంతా విని ఓ ఉపాయం చెప్పాడు. ఆ వందో ఒంటెను కూడా కట్టేసినట్టు నటించు, ఎలాగూ చీకటి పడింది, దానికి తనను కట్టేయలేదని తెలియదు అన్నాడు. వ్యాపారి ఒంటి దగ్గరికి వెళ్లి పెద్దాయన చెప్పినట్లు చేసి పడుకున్నాడు. ఉదయం లేచేసరికి అన్ని ఒంటెలతో పాటు ఆ వందో ఒంటె కూడా కదలకుండా అక్కడే పడుకుని ఉంది. చాలా సంతోషించి అన్ని ఒంటెలను విప్పేసి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. వందో ఒంటె మాత్రం కదలలేదు. ఎంత అదిరించినా అది లేవలేదు.
ఇదేమి చిక్కొచ్చిందని మళ్లీ పెద్దాయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. రాత్రి ఒంటిని కట్టేశావు కదా, మరి దాన్ని విప్పాలిగా అన్నాడు పెద్దాయన. దానికి వ్యాపారి, అసలు కట్టేయనే లేదు, విప్పడం ఎలా అన్నాడు. దానికి ఆయన తాపీగా సమాధానమిస్తూ, రాత్రి కట్టేసినట్లు నటించావు, ఇప్పుడు విప్పినట్లు నటించు అన్నాడు అన్నాడు. వ్యాపారి అలా చేశాక ఒంటె లేచి ప్రయాణం మొదలుపెట్టింది. మన జీవితంలో కూడా ఇటువంటి అదృశ్య బంధనాలు చాలానే ఉంటాయి. ఈ పని నా వల్ల కాదు అని అసలు మొదలు పెట్టుకుంటానే వదిలేస్తాం. అడుగడుగునా మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే చుట్టుప్రక్కల వారి మాటలు మనల్ని వెనక్కి లాగుతుంటాయి. నేను ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్నాను, నేను పేద కుటుంబం నుంచి వచ్చాను, నా వల్ల కాదు అని మనకు మనం చెప్పుకునే మాటలన్నీ వందో ఒంటెకు కట్టిన తాడు లాంటివే, కనపడి కనపడని సంకెళ్ళే. కాస్త ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని ముందడుగు వేయాలి. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అక్కడ అసలు మనల్ని కట్టిపడేసే తాడే లేదని అర్థమవుతుంది. ఇలా ఇలాంటి స్వభావమే కొందరి మనుషుల్లో కూడా ఉంటుంది. పక్కవారు మంచి మార్గంలో వెళ్తున్నారని మనం కూడా అదే మార్గంలో వెళ్తామని అనుకుంటారు. అన్నీ అనుసరిస్తారు కానీ వాళ్ళకు నచ్చని కొన్ని మంచి అలవాట్లను అనుసరించలేకపోతారు. ఇది వాళ్ళ జీవితంలో విఫలం, అపజయాన్ని కలగజేస్తుంది.